ఇండియాలో SC, ST, OBC, EWS అనే నాలుగు రిజర్వేషన్ కేటగిరీలు ఉన్నాయి. ఈ కేటగిరీల ద్వారానే అందరికీ రిజర్వేషన్స్ లభిస్తున్నాయి. కానీ ఓబీసీ కేటగిరీలో ఒక క్రీమీ లేయర్ అనే కాన్సెప్ట్ ఉంది. అంటే మీరు ఓబీసీ కేటగిరీకి చెందిన వారైతే మీ కుటుంబం సామాజికంగా ఆర్థికంగా బలంగా ఉండి మీ తల్లిదండ్రుల ఆదాయం సంవత్సరానికి ఎనిమిది లక్షల పైన ఉంటే మిమ్మల్ని క్రీమీ లేయర్ కింద పరిగణిస్తారు. అప్పుడు ఓబీసీ కేటగిరీ కింద వచ్చే రిజర్వేషన్ మీకు వర్తించదు. కానీ ఎస్సీ ఎస్టీ కేటగిరీలో ఇలాంటి పద్ధతి లేదు. అంటే వాళ్ళు పేదవారైనా కోటీశ్వరులైనా లేదా సామాజికంగా ఆర్థికంగా బలంగా ఉన్నా లేకపోయినా ఎస్సీ ఎస్టీ వారికి మాత్రం రిజర్వేషన్ వర్తిస్తుంది. ఇప్పుడు పరిస్థితి చూస్తుంటే ఈ creamy layer concept S C S T కేటగిరీలో కూడా రావచ్చు అనిపిస్తుంది. ఎందుకంటే సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ వేశారు, ఓబీసీలో ఉన్నట్టే ఎస్సీ ఎస్టీలో కూడా క్రీమీ లేయర్ కాన్సెప్ట్ ఉండాలని. ఇప్పుడు ఈ అంశంపై సుప్రీంకోర్టు కేంద్ర ప్రభుత్వానికి నోటీసులు జారీ చేసింది. సుప్రీంకోర్టు కూడా ఎస్సీ ఎస్టీలో క్రీమీ లేయర్ కాన్సెప్ట్ ఉండాలని చెబుతుంది. ఒకవేళ కేంద్ర ప్రభుత్వం కూడా దీన్ని అంగీకరిస్తే ఎస్సీ ఎస్టీలో కూడా కేవలం ఆర్థికంగా వెనుకబడి ఉన్న వారికి మాత్రమే రిజర్వేషన్ వర్తించే అవకాశం ఉంది. మరి మోడీ గారి ప్రభుత్వం దీనిపై ఎలా స్పందిస్తుందో చూడాలి. ఈ రిజర్వేషన్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో చెప్పండి.